హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and me. ఈరోజు మీ అందరికీ సూపర్ వెరైటీది ఒకటి చేస్తున్నానండి. రెసిపీ పైనాపిల్ చికెన్ అనమాట. మేము రీసెంట్గా ఒక 3 మంత్స్ బ్యాక్ అట్లా ఎగురు రెస్టారెంట్కి వెళ్ళాము. అక్కడ ట్రై చేసిన స్టార్టర్ ఇది. స్టార్టర్ అంటారా, కర్రీ అంటారా, ఫ్రై అంటారా, చేసిన తర్వాత ఎలా వస్తుందో దాన్ని బట్టి పేరు పెడదాము. బట్ నాకు తెలిసిన ప్రాసెస్లో నేను చేస్తున్నాను. ఎలా వస్తుందో మీరు కూడా చూసి, నాకు చేసిన తర్వాత నేను రివ్యూ ఇచ్చిన తర్వాత మీకు నచ్చితే మీరు కూడా చేసుకుని కామెంట్స్లో పెట్టండి. అన్నట్టు నా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి చూసే వాళ్ళందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కంటెంట్ జెన్యూన్గా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి వీడియోని. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ అండి తీసుకున్నాము. ఫ్రెష్ తెప్పించాను నేను. దీనిలోకి మనము మ్యారినేషన్ ప్రాసెస్ ఉందండి. ఒక 20 మినిట్స్ ఇది నానాలన్నమాట. నానాలంటే అందులోకి ఏమేమి వేసుకోవాలి ఐటమ్స్ అనేది ఫస్ట్ స్టెప్. సో ఫస్ట్ ఒక ఎగ్ వేయాలి. తర్వాత దీనికి సరిపడా సాల్ట్ అనమాట. సో నియర్లీ ఈ స్పూన్తో ఒక స్పూన్ పడుతుంది. అండ్ then మంచి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అండి. సో ఇది బేసిక్గా మేమైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం. ఈ కారము కొనమన్నమాట అస్సలు బయట. సో బాగానే పడుతుంది. నాన్ వెజ్ అంటేనే కొంచెం వేసుకోవాలి, లేకపోతే నీసు వాసన వస్తుంది. అండ్ then మిరియాల పొడి, ఇది కూడా నేను ఇంట్లోనే ఫ్రెష్గా గ్రైండ్ చేశాను. ఒక చిన్న స్పూన్ అనమాట. మిరియాల పొడి ఎక్కువ వేయమాకండి, ఘాటు వస్తుంది. తర్వాత ఒక చిన్న స్పూన్ తోటి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎంత జస్ట్ మనం హాఫ్ కేజీ చికెన్కి ఎంత వేస్తామో అంత చాలు. కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. మైదా 2 స్పూన్లు వేసుకోండి, బాగుంటుంది. ఇవన్నీ మిక్స్ ఇచ్చేసి ఒక 20 మినిట్స్ నానబెట్టేద్దాం దీన్ని. చిన్నప్పుడు చికెన్ అండ్ ఎగ్ పట్టుకోవాలంటే వాక్ వాక్ అని పేచీలు పెట్టేస్తే దాన్ని. ఇప్పుడు ఎంత అవలేలుగా ఏముందిలే రోజు చేసే పనేగా అన్నట్టు అయిపోతాము. అదనమాట మామ్స్ మ్యాజిక్ అంటే. చిన్నప్పుడు అమ్మలు చేసేటప్పుడు కొంచెం హెల్ప్ చేయమ్మా, కలుపమ్మా అంటే చిచ్చి చికెన్ నేను చేయపెట్టను, ఎబ్బే ఎగ్ ఉంది నేను చేయపెట్టను, నా చెయ్యంత వాసన వస్తుంది అని పరిగెత్తేదాన్ని. ఇప్పుడేమో నా పిల్లలు అడిగితే మటుకు నేను చేయాల్సి వస్తుంది. సో it continues అనమాట the story. ఏమండో బాగా మిక్స్ ఇచ్చేసాము. ఇది కాసేపు అలా ఊరాలన్నమాట ఒక 20 మినిట్స్. ఈలోపు మనం కిచెన్లో కొంత ప్రాసెస్ ఉంది, అక్కడికి వచ్చేసేయండి, అక్కడ చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ మీదండి ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైయింగ్కి సరిపడా ఆయిల్ తీసుకోండి. సో చికెన్ అయితే ఒక 30 మినిట్స్ నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, మ్యారినేషన్ బాగా జరిగింది. దీన్ని మనం పకోడీలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది సెకండ్ స్టెప్ అనమాట.
కొంచెం మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. సో బోన్లెస్సే కాబట్టి టెన్షనే ఉండదండి, మంచిగా తొందరగానే ఫ్రై అయిపోతుంది. నేనైతే ఫ్లేమ్ హైలోనే పెట్టి ఫ్రై చేసేస్తున్నాను. ఇలా ఎర్రగా మన KFC popcorn colour వస్తే సరిపోతుందండి. ఈ స్టేజ్లో తీసేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసేసుకున్నానండి. నాకు తెలిసి ఇంకొక బ్యాచ్ లేదంటే ఇంకొక 2 బ్యాచెస్ వస్తుంది. మొత్తం ఫ్రైయింగ్ అయిపోయిన తర్వాత థర్డ్ స్టెప్ ప్రాసెస్ చూపిస్తాను, చూసేస్తూ ఉండండి. చికెన్ అంతా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఆ ఫ్రైడ్ ఆయిల్ ఏదైతే ఉందో వేస్ట్ చేయకుండా కొంచెం సెపరేట్గా ఇంకొక కడాయి తీసుకుని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం వెజిటబుల్స్ అన్నీ కూడా ఫ్రై చేస్తాము. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ ఇదిగోండి సన్నగా తరిగిన వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి, జస్ట్ కొంచెం అండి, ఎక్కువ ఏమి అక్కర్లేదు. వెల్లుల్లి చాప్ జస్ట్ ఒక స్పూన్ ఉంటుంది. పచ్చిమిరపకాయ ఒకటి కానీ రెండు కానీ. తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు, ఇలా ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ. తర్వాత క్యాప్సికమ్, తర్వాత మరి మెయిన్ ఇంగ్రీడియంట్ పైనాపిల్ అండి. పైనాపిల్ చికెన్ అన్నాం కదా, సో పైనాపిల్ పీసెస్ అనమాట. అన్నీ కూడా ఒక్కొక్క కప్ తీసుకున్నాను, ఈక్వల్ క్వాంటిటీస్. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోతాయండి. ఒక 5 మినిట్స్ తర్వాత తీసేస్తే సెకండ్ స్టెప్ అయిపోతుంది. థర్డ్ స్టెప్లో ప్రాసెస్ అంతా ఎండ్ అయిపోతుందండి. దగ్గర పడిపోయాం, ఎక్కడికి వెళ్ళకండి. ఒకసారి ఒక 5 మినిట్స్ అయిందండి. మూత తీసి ఒకసారి మళ్ళీ ఒకసారి మిక్స్ ఇస్తున్నాను. ఇంకొక 5 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. మరి ఓవర్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇంకొక 5 మినిట్స్ అయిపోయిందండి. Total 10 minutes of cooking time. ఈ ఉల్లిపాయలు లైట్గా అలా ఉడికినట్టు అయ్యాయి కదా, ఈ స్టేజ్లో మనం కట్ చేయొచ్చు. అంటే ఈ రెసిపీలో అండి కంప్లీట్గా ఉడకకూడదు అనమాట వెజ్ అనేది. సో ఇలా ఉన్నప్పుడే బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు థర్డ్ స్టెప్కి వెళ్ళిపోదాం.
ఇదే కడాయిలో థర్డ్ స్టెప్ ఏంటంటే సాస్ తయారు చేసుకోవాలండి. సో బేసిక్గా సాస్ ఏమీ లేదు, పైనాపిల్ తోటి జ్యూస్ ప్రిపేర్ చేసుకున్నానండి. ఇందాక ఒక కప్పు పైనాపిల్ ముక్కలు తీసుకున్నాం కదా, ఒక కప్పు పైనాపిల్ జ్యూస్ కూడా అనమాట. సో ఈ పైనాపిల్ జ్యూస్లోనే వేరే ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసి ఈ ఇప్పుడు ఫ్రై చేసుకున్న వెజిటబుల్స్ అలాగే చికెన్ ఇవన్నీ కూడా యాడ్ చేస్తామన్నమాట. సో ఫస్ట్ అయితే జ్యూస్ వేసుకున్నాం కదా, అందులోనే ఇదిగోండి కొన్ని చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను, మరీ ఎక్కువ అవసరం లేదు. అందులోనే ఒక్క స్పూన్ చిల్లీ వెనిగర్ అండి, జస్ట్ కొంచెం. అండ్ then soya sauce ఒక స్పూన్. ఇది వేస్తేనే బాగుంటుంది, అవాయిడ్ చేయొద్దు, జస్ట్ కొంచెం అన్నమాట. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ఇది అస్సలు అవాయిడ్ చేయకూడదు. కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ వేసుకుని ఇట్లా థిక్గా పాలలాగా మిక్స్ చేసుకుని ఈ పైనాపిల్ సాస్లో యాడ్ చేద్దాం. ఫ్లేమ్ హై పెట్టుకోండి. That's it అన్నట్టు ఏమండి, ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పటిదాకా మనము చికెన్ ఫ్రైయింగ్లో సాల్ట్ వాడాం తప్పితే వెజ్జెస్లో వేయలేదు, అలాగే ఇందులో వేయలేదు కదా. సో ఉప్పు ఉండాలన్నమాట కొంచెం. ఇది వెంటనే మిక్స్ ఇచ్చేయండి, లేకపోతే గడ్డగట్టేస్తుంది. ఈ స్టేజ్లో వెజ్జెస్ యాడ్ చేసేద్దాము. అండ్ then మీ ఇంట్లో బ్రౌన్ షుగర్ ఉంటే బ్రౌన్ షుగర్ వేసుకోండి కొంచెం. నేనైతే వైట్ షుగర్ వేసేస్తున్నాను, ఒక్క స్పూన్ షుగర్ అనమాట, జస్ట్ కొంచెం. తర్వాత ఫ్రైడ్ చికెన్.
ఇప్పుడు ఫ్లేమ్ మళ్ళీ వెలిగించుకోండి గ్యాస్. ఇందాక కార్న్ఫ్లోర్ గట్టిగా అయిపోతుందని కంగారు వచ్చి ఆఫ్ చేశానండి. సో వెజ్జీస్ కొంచెం షుగర్, తర్వాత ఇదిగోండి ఈ ఫ్రైడ్ చికెన్ వేసేసి ఒక్కసారి మిక్స్ ఇచ్చారంటే హోటల్లో వాళ్ళలాగా ఉంటుంది అని నేను చెప్పను. మన స్టైల్ మనది, మన టేస్ట్ మనది. చాలా బాగుంటుందని అనుకుంటున్నానండి. అన్నట్టు ఏమండోయ్, గార్నిషింగ్కి మామూలుగా అయితే స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తారు. రైట్ now నా దగ్గర అవి లేవు కాబట్టి కొత్తిమీర జల్లేస్తాను. మనకి కొత్తిమీర నచ్చుతుంది కదా గైస్, మన తెలుగువారి నోటికి. చూద్దాము, I just hope నచ్చుతుంది అనుకుంటున్నాను. ఏమీ వంకలు పెట్టకుండా తింటే చాలు. ఇంతసేపు శ్రమపడి బేసిక్గా ప్రాసెస్లో అండి చికెన్ వేయించడమే ఎక్కువ టైం పట్టింది, మిగతా అంతా గబగబ గబగబా అయిపోతుంది, అన్నీ కట్ చేసుకుని రెడీగా ఉంటాయి. సో అదండి సంగతి. మొత్తానికి అయితే రెడీ అయింది. స్టవ్ ఆపేస్తున్నాను. గార్నిషింగ్కి కొత్తిమీర జల్లేద్దాం కొంచెం. ఏ కూరైనా అలా పైనుండి ఇలా జల్లితే కొత్తిమీర భలే అందమైన లుక్ వస్తుందండి, ఎందుకో తెలీదు కదా, ఏమంటారు? నైస్ అయిపోయింది కదా. ఏమండోయ్, మొత్తానికి కష్టపడి పైనాపిల్ చికెన్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు టేస్టింగ్ టైము కొంచెం వడ్డించుకుని నేనైతే ఒక చికెన్ పీస్, ఒక పైనాపిల్ పీస్ పెట్టుకుంటున్నాను, అలాంగ్ విత్ ఉల్లిపాయ అండ్ క్యాప్సికమ్. బాగా కాలిపోతుంది, నాకు తెలుసండి, కలిపే తినాలి, ఇది విడివిడిగా తింటే తెలీదు. ఫస్ట్ చికెన్ గుచ్చేసాను, క్యాప్సికమ్ గుచ్చేసాను, పైనాపిల్ కూడా గుచ్చేసాను, ఆనియన్ కూడా గుచ్చేసాను. అదండి సంగతి. ఇదిగోండి ఇలా తిని ఎలా ఉందో చెప్తాను, please wait. Home food home ఫుడ్డేనండి, ఎంతైనా చెప్పండి. చాలా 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 బాగుంది. షూర్గా మీ పిల్లలకి ట్రై చేసి పెట్టండి, ఎంజాయ్ చేస్తారు ఖచ్చితంగా. వీకెండ్లో హాలిడే ఉన్న రోజు చేయండి, మిమ్మల్ని మా మమ్మీ సూపర్ డూపర్ అని పొగిడేస్తారు. వీడియో నచ్చిందా? మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, ఉంటానే.